ప్రబోదయం అందరికి ప్రెసిరాడైంది బాగున్నారా ఇద్దరు వాగ్దానము సఖ్యకాణము ఆరాధ్యాయము ఇరు ఆరో వచ్చిన ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించదను యువది కాల సమయంలో దేవాత దేవుని యొక్క నామాన్ని మనం ఉచ్చరిస్తే చాలా అండి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం అది చేస్తే ఆశ్రదం పడతాము లేదా ఇది చేస్తే ఆశ్రదం పడతాము అని అనుకుంటాం కానీ దేవుడు ఏమని చెప్తున్నారు తెలుసా అండి నామాన్ని యేసుక్రీస్తు యొక్క నామాన్ని తండ్రి యొక్క కుమార్ని యొక్క పరశుధాత్ని యొక్క నామాన్ని ఉచ్చరిస్తే చాలు చెప్తే చాలు దేవుడు మనల్ని ఆశీర్దిస్తారంటండి కాబట్టి దేవా దేవునికి నామాలు ఉన్నాయి యహోవా రాపా అయా నన్ను స్వస్థపరచు అని మనం దేవుని నామాన్ని మనము ఉచ్చరించచ్చు యహోవా ఈరే నన్ను పోషించు తండ్రి అని చెప్పి మనము ఆ నామాన్ని ఉచ్చరించగలం యహోవా ఎల్రోహి నన్ను చూడు ప్రవ్వా నా అవసరతలు తీర్చాయా అని మనము ఆయన్ని మనం అడగలమండి అలాగే ఏంటంటే ఆయన ద్వారా ఆయన నామాన్ని బట్టి మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి ఆయన నామం మనల్ని ఆశీర్వదిస్తుంది కాబట్టి ఆ ఆశీర్వాదం ఎవ్వరు మన దగ్గర నుండి దొంగలించలేరు తీసువెయలేరు ప్రార్థన చేసుకుందామండి జిమ్ గల దేవుడా సజిమగల దేవుడా మీకు వందనాలు చలుస్తున్నాం అయా మీ నామానికి కోట్ల కోట్ల వందనాలు చలుస్తున్నాం అయ్యా మీ నామాన్ని బట్టి ప్రభా మీరు మమ్మల్ని మీ విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలుస్తూ అయ్యా తండ్రి దేవా ఎస్ ఇహోవా రాఫాగా ఇహోవా నిసిగా ఇహోవా ఈరేగా మా బ్రతుకులో మీరు అన్ని అవసరాలు తీర్చి విన్నాము కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజలని వేస్తున్నాము అడుచున్నాం తండ్రి ఆమె